వేగవంతంగా సాగుతున్న శ్రీ మైలార లింగేశ్వర స్వామి దేవాలయ నిర్మాణ పనులు. RAYADURGAM పట్టణంలోని బిటిపి రోడ్డు అంబేద్కర్ నగర్లో శ్రీ మైలార్ లింగేశ్వర స్వామి దేవస్థానం నిర్మాణ పూజలు జోరుగా సాగుతున్నాయి. గత నెల 11వ తారీఖున భూమి పూజ నిర్వహించగా ఇంతవరకు బేస్ మట్టం వరకు ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశారు. తదనంతరం సోమవారం ఆలయ నిర్మాణ కార్యక్రమాలు జోరుగా ఊపందుకున్నాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, కుల పెద్దలు సివై మల్లేశప్ప, ఎం ఆనంద్, చకారి కృష్ణ, ఉప్పు శ్రీనివాసులు, హెచ్ రామకృష్ణ, వన్నూరు స్వామి తదితరులు మాట్లాడుతూ గత నెల 11వ తారీఖున ఆలయ నిర్మాణానికి చేసిన భూమి పూజ కార్యక్రమంలో ఇంతవరకు బేస్ మట్టం లెవెల్ వరకు పూర్తి చేసినామన్నారు. ప్రత్యేకంగా కర్ణాటక ప్రాంతం నుంచి రాతిని తెప్పించుకుని ఆలయ నిర్మాణం చేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. రాతి కట్టడంతో ఆలయ నిర్మాణానికి కృషి చేస్తామన్నారు. సుమారు 50 లక్షల పైగా శ్రీ మైలార లింగేశ్వర స్వామి నిర్మాణానికి కృషి చేస్తామన్నారు. దాతలు, భక్తాదులు ఆలయ నిర్మాణానికి సహాయ సహకారము అందించాల్సిందిగా కోరారు.
ಹಾಕು.
ಬೈಕ್ ಇಟ್ಕೊಂಡು ಹುಡುಕಿ చేసి అయిపోయింది ఇక్కడ.